మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ పోచారం ఎనిమిదవ డివిజన్ సద్భావన టౌన్షిప్ పోచారంలో బుధవారం రోజు సాయంత్రం సంక్రాంతి పండుగ సందర్భంగా Baddam Narasimha Reddy G H M C Pocharam division senior Congress party నాయకులు సహకారంతో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో సద్భావన టౌన్షిప్ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బద్దం కళావతి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోలు నరేష్ గౌడ్, యంనంపేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోలాగోనే సహదేవ్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మెట్టు తిరుమల రెడ్డి, భాస్కర్ రెడ్డి, డి నాగ చైతన్య పాల్గొన్నారు. సద్భావన కాలనీలో ముగ్గుల పోటీలు ఇంత అద్భుతంగా జరగడానికి ముందుండి నడిపించిన సద్భావన ఉత్సవ కమిటీ ఆర్గనైజర్స్ ప్రసాద్ రాజ్, శ్రీని బాలాజీ, గోపాలరావు, సిద్ధేశ్వర్ రెడ్డి, అనిల్ గౌడ్, హర్షద్, కాలనీ వాసులు తదితరులు విజయవంతం చేశారు.
గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఇంత చక్కటి కార్యక్రమం తీసుకున్నందుకు మన కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకొని ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా జరిగిందంటే చాలా కనుల పండుగ. సంక్రాంతి ఈరోజే చాలా ఉత్సాహంగా పా పాల్గొన్నారు మహిళలందరూ కూడా. ఎంతో చక్కగా నీట్గా వేశారమ్మా.
అంకిత గారు, లక్ష్మి గారు, గారు, రుతిక గారు, అలివేని జ్యోతి గారు, దీప్తి, స్రవంతి, సునీత, అనూష, మానస, పుష్పలత.
ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి Madhavi. Madhavi box number two.
అందరూ చప్పట్లు కొట్టండి అమ్మా.
నరసింహారెడ్డి, మీకు ఏమి ఇచ్చినా మీకు తక్కువనే, మీరు చాలా మంచిగా వేసిండ్రు అంతే నాన్న.
సో మరొక విషయము, సో ఈ కారు బాక్స్ నెంబర్ థర్టీ Sunitha గారు. సో వేదిక క్లాప్స్ అండి.
One nine Revathi గారు. క్లాప్స్ కొట్టండి అమ్మా అందరూ. Fourth prize.
ఇటు చూడమ్మా.
క్లాప్స్ అమ్మా అందరూ.
మా అన్న నరసింహారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన సహదేవ్ అన్న గారికి, నరేష్ గౌడ్ గారికి, మా అమ్మ చిన్నమ్మ కళావతి అమ్మ తల్లి గారికి, భాస్కర్ అన్న గారికి మల్లిక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లె అందరికీ, అన్నదమ్ములందరికీ శుభాకాంక్షలు.
ఈ సద్భావన టౌన్షిప్ లో ప్రతి ఒక్క కళకు ఈ యొక్క నిలువెల్లు నిదర్శనం అండి. మనకి ఒక టాలెంట్ హబ్ లాగా హబ్ లాగా ఉంటుంది ఇక్కడ మనకు. అందరు క్లాప్స్ ఒక్కసారి.
అమ్మా ఇటు చూడమ్మా.
వాళ్ళు ముగ్గురు ఒకటే కుటుంబం అండి. శ్రీనివాసరావు గారు వాళ్ళ పేరెంట్, భారతి గారు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్. ఇప్పుడే మీరు చూశారు, తన అమూల్యమైన గానంతో మన అందరినీ రంజింపజేశారు. సో వారి కూతురు అయినటువంటి మన స్నేహ గారు, సో వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సో అందరూ ఒకసారి గ్రాండ్గా క్లాప్స్ కొట్టండి. క్లాప్స్ అండి, చప్పట్లు అండి.
అన్న గోపాలన్న బిర్యానీ కట్టాలన్నా మీరు ఓండన్న.
రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సత్యం మన వంతుగా అన్నకు తోడుగా. కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా మారకపాయే మోసగా.
అన్నా గో గోపాలన్న గోపాలన్న.
నిగ్గదీసి అడిగే మొనగాడు.
గారు విచ్చేశారండి. సో మనవి.
నూతన సంవత్సర ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా ముందుగానే మనము ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం, అది నేను నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. దానికి సద్భావన టౌన్షిప్ మహిళలు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముగ్గులు అనేది ఒక కళ. గెలిపోవటములు పక్కన పెడితే కళని మహిళలు ప్రదర్శించడం అనేది చాలా గొప్పతనం. ఇంకోటి, మన సాంప్రదాయాన్ని కూడా మనము ఈ సంక్రాంతి సం సందర్భంగా గుర్తు చేసుకోవడం కూడా చాలా గొప్పతనము. ఈ సంక్రాంతి పండుగ అందరికీ అన్ని విధాలుగా మేలు జరగాల మేలు జరగాలని, సిరి సంపదలు ఇవ్వాలని చెప్పి ఆ భగ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్క సద్భావన టౌన్షిప్ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా అన్న పాల్గొని సహదేవ్ అన్న గారికి, నరేష్ గౌడ్ గారికి, మెట్టు తిరుమల రెడ్డి గారికి మరియు చైతన్య గారికి, ఈ ఆర్గనైజ్ చేసిన గోపాల్ గారికి, మిగతా అందరి సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మేము చాలా చేయాలని అనుకుంటున్నాము. మీ సహాయ సహకారాలు మాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సందర్భంగా ఈరోజు సద్భావన టౌన్షిప్లో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. మహిళలు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిండ్రు. సంక్రాంతి పండగ వాతావరణము నాకు ఒక మూడు నాలుగు రోజుల ముందే కనిపిస్తున్నది. మహిళలు ఉద్యోగాలు చేసుకుంటా కూడా ఈరోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి వాళ్ళ కళని ప్రదర్శించి వాళ్ళు ఈ యొక్క సాంప్రదాయాన్ని మనకు తెలియజేయాల చూపించినందుకు ముందుగా మహిళా సోదరీమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయడానికి ఈ కాలనీ వాసులు ఆర్గనైజ్ చేయడానికి వాళ్ళు ముందు వచ్చినారు. మరియు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అతిథులు మన కాంగ్రెస్ లీడర్ అయినటువంటి పోలగోని సహదేవన్న గారికి, మన పోచారం సంబంధించిన ఎనిమిదో డివిజన్ సంబంధించిన మిగతా లీడర్లు మన నరేష్ గౌడ్, పోల్ నరేష్ గౌడ్, మెట్టు తిరుమల రెడ్డి గారికి, మెట్టుపల్లి భాస్కర్ రెడ్డికి మరియు నాగరాజ్ నాగ చైతన్యకి, ఈ కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you.